పెనుబల్లి మండల ప్రజలకు విజ్ఞప్తి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసుల అమర సంస్మరణ దినోత్సవం నిర్వహించుకుంటుంది. అందులో అందరూ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ప్రతి పౌరుడి యొక్క రక్షణ కోసం పోలీసులు నిరంతరం శ్రమిస్తున్నారు. ఈ విధి నిర్వహణలో అనేక సంఘటనలు జరుగుతున్నాయి. వారికి ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భం ఉంది. ఈ విధంగా దేశంలో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్తో పాటు రాష్ట్రంలోని పోలీసు బలగాలు ప్రజా రక్షణ కోసం నిరంతరం శ్రమిస్తున్న సందర్భంలో ఈ సంఘటనలో వారి కుటుంబాలు కూడా చాలా కష్ట నష్టాలు ఎదుర్కొంటున్నాయి. ఇవన్నీ మన ప్రజలు రక్షణ కోసమే, మన పౌరుల రక్షణ కోసమే, మన దేశ రక్షణ కోసమే చేస్తున్నటువంటి సేవలో ప్రాణాలు కోల్పోవటం చాలా గర్హనీయమైనటువంటి విషయంగా భావిస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పోలీసుల అమర సంస్మరణ దినోత్సవంలో పెనుబల్లి మండల ప్రజలలోని అందరూ పాల్గొవాలి. అన్ని రాజకీయ పార్టీలు, యువజనులు, విద్యార్థులు, మహిళలు, మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగ వర్గాలు, పదవీ విరమణ చేసినటువంటి వారితో పాటుగా సంఘటిత అసంఘటిత కార్మికులు, హమాలీలు, రిక్షా డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు అందరూ కూడా సమైక్యంగా కదిలి మన రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి వారిని ఈరోజు స్మరించుకుందాం. పోలీస్ స్టేషన్లో పోలీస్ అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి యొక్క సేవల్ని కొనియాడదామని మండల ప్రజలకు విజ్ఞప్తి.